హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఆడవాళ్ళకి ధనాకర్షణ, స్వర్ణాకర్షణ, ధనాకర్షణ కలగాలంటే సో ఎలాంటి బొట్టును ధరించాలి అనేది ఈరోజు మన వీడియో. ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో వీటిలో వచ్చి మనము చాలా రకాలు చెప్పుకుంటూ ఉంటాం కదా, గోరోజన కుంకుమ, జవ్వాదు కుంకుమ, ఇలా చాలా రకాలు చెప్పుకుంటాం. పునుగు, ఇంటికి లక్ష్మీ కటాక్షము, అలాగే మనకి స్వర్ణాకర్షణ స్వర్ణయోగం కలగడానికి గడపలకి అందరూ కూడా పచ్చకర్పూరంతో గడపలకి పసుపు రాయండి ప్రతిరోజు నిత్యము కూడా అని చెప్పాం కదా. సో వాళ్ళందరికీ కూడా ఇంకొకటి కూడా మీరు దీంతో యాడ్ చేసుకోండి. అది గడపకి, ఇంటికి లక్ష్మీ యోగము, మనకి స్వర్ణయోగము కలిసి రావడానికి గడపలకి యూస్ చేస్తున్నాం కదా. అలాగే మీరు ధరించే కుంకుమలో కూడా పచ్చకర్పూరాన్ని బాగా నున్నుగా పౌడర్ లాగా చేసేసి, మరీ ఎక్కువ వేసుకోకండి. ప్రతిరోజు మీరు ఏ కుంకుమ అయితే ధారణ చేస్తారో ఆ కుంకుమలో ఈ పచ్చకర్పూరం పొడి పొడిగా చేసేసి దాన్ని ప్రతిరోజు కూడా నిత్యం ఎవరెవరైతే గడపలకి ఇలా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ బొట్టును కూడా ధారణ చేసుకోండి. సో అలా చేయని వాళ్ళు చేయకూడదు అనేది ఏం లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇది మన శరీరానికి టచ్ అనేది అవుతుంది కాబట్టి మనకి యోగం అనేది కలిసి రావడానికి. సో ఇది లేడీస్ అందరూ ఎలాగో ప్రతిరోజు కుంకుమ ధారణ అనేది జెంట్స్ ఎవరైనా కూడా ధారణ చేసుకోవచ్చు. ఇంకా ఇది కర్పూరం కదా, ఇంకేదైనా రియాక్షన్ అవుతుందేమో అనే డౌట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ గంధం, ప్యూర్ గంధాన్ని అప్లై చేసుకోండి అడుగు భాగంలో. దానిపైన పచ్చ కర్పూరం వేసిన కుంకాన్ని ధారణ చేసుకోండి. ఇదైతే జవ్వాదు, ఇదైతే గోరోజనం, ఇది పునుగు, పునుగు టిక్కా అంటే మనకి దొరుకుతుంది. అలాగే పచ్చకర్పూరము, వీటితో పాటు గ్రీన్ కుంకుమ కూడా చాలా చాలా పవర్ఫుల్. అది ఆల్రెడీ నేను యూస్ చేశాను. సో అది కూడా చాలా చాలా శుభప్రదం. ఏ కుంకుమ ఎలా ధారణ చెయ్యాలి అనేది మీకు ఇప్పుడు న్యూ ఛానల్ స్టార్ట్ చేసాం కదా, అరుణాస్ ఛానల్ అఫీషియల్లో, వీటిలో ఏది బెస్ట్ అనేది 1 మినిట్లో చెప్పబోతున్నాను. ఛానల్లో ఆల్రెడీ చాలామందికి స్వర్ణయోగానికి సంబంధించిన రెమెడీ చెప్పాను కాబట్టి వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉండాలని పచ్చకర్పూరంది ఇక్కడ చెప్పాను. సో ఇన్ని రకాల్లో ఏది బెస్ట్ అండ్ ఏది ఎలా యూస్ చేయాలి. ఇప్పుడు గ్రీన్ కుంకుమ ఉంది, దాన్ని ఒకలాగా యూస్ చేయాలి, అన్నీ కలిపి యూస్ చేయొచ్చా, ఇలా డౌట్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.